నమస్తే అండి, welcome to M K Collections. ఇవాళ అయితే మనకు బ్యూటిఫుల్ హ్యాండ్లూమ్ cotton sarees అండి. చాలా వెరైటీ అయితే అవైలబుల్లో ఉంది. ఎలాగో మనకు సమ్మర్ వస్తుంది కాబట్టి అండ్ మ్యారేజ్ సీజన్లో మనకు కొంచెం పెద్దవాళ్ళ కోసం మంచి హ్యాండ్లూమ్ కాటన్స్ అయితే మనకు డిజైన్ చేయించాం. ఆ కలెక్షన్స్ అన్నీ కూడా మనకు ఇవాళ వీడియోలో అయితే మనం చూసేద్దాం. అన్నీ కూడా మనకి ఏంటంటే ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్ అండి. హ్యాండ్లూమ్ కాటన్లో కూడా మనకు థ్రెడ్ బార్డర్స్ ఉన్నాయి, కంచి బార్డర్స్ ఉన్నాయి, స్మాల్ బార్డర్స్ ఉన్నాయి. ఇలాగ డిఫరెంట్ డిఫరెంట్ ఆఫ్ కలెక్షన్స్ అయితే మనకు అవైలబుల్లో ఉన్నాయి. శారీస్ అన్నీ కూడా మనకు ఈ వీడియోలో అయితే చూసేద్దాం. ఇవన్నీ కూడా మనకి ఏంటంటే జస్ట్ శాంపిల్ డిజైన్సేనండి. మీరు స్టోర్కి వచ్చేస్తే మనకు ఈ కాటన్ శారీస్లో కూడా కొన్ని వందల డిజైన్లు అయితే శారీస్ అయితే మనం చూసి పర్చేజ్ చేసుకోవచ్చు. శారీస్ అన్నీ కూడా చూసేద్దాం. ఫస్ట్ శారీ అండి, మంచి బ్యూటిఫుల్ హ్యాండ్లూమ్ కంచి cotton saree అండి. శారీ అయితే చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. మొత్తం కూడా మనకేంటంటే ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్ అండి. మనకు ఫ్యాబ్రిక్ కూడా మనకు hundred by one twenty count అయితే మనకు శారీ అయితే వస్తుంది. హ్యాండ్లూమ్ కాటన్లో జరీ అనేది యూజ్ చేయకుండా కంప్లీట్ థ్రెడ్ వీవింగ్తో మనకు డిజైన్ చేసినటువంటి వెరైటీ అండి. శారీ అంతా కూడా మనకి ఈ విధంగా ఉంటుంది. అండ్ వచ్చేసి మనకు పళ్ళు అంత సింపుల్గా మనకి ఈ విధంగా బుటీ స్టైల్లో మనకు పళ్ళు తీసుకున్నాం. శారీలో వచ్చేటువంటి బ్లౌజ్ అంతా కూడా మనకు ప్లెయిన్ వస్తుంది. విత్ హ్యాండ్స్కి వచ్చేసి మనకు బార్డర్ అనేది కంటిన్యూషన్తో ఉంటుంది. మనకు ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్లో మనకు విత్ బ్లౌజ్తో మనకు డిజైన్ చేయించినటువంటి వెరైటీ అండి. ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా మనకు చాలా కలర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. కలర్స్ అన్నీ కూడా మనం చూద్దాం. మంచి క్రీమ్ కలర్ షేడ్ అండి. శారీ అయితే చాలా బాగుంది కలర్. అండ్ వచ్చేసి మనకు ఇంకొక కలర్ కాంబినేషన్ మంచి మనకు గ్రీన్ కలర్ షేడ్ అండి. కల్నేత షేడ్లో ఉంటుంది. గ్రీన్లోనే మనకు with dark green colour shade అండి, బ్యూటిఫుల్ కలర్. అండ్ వచ్చేసి ఇంకొక కలర్ బ్రిక్ కలర్ కాంబినేషన్, చాలా బాగుంది కలర్. అండ్ వచ్చేసి ఇది వచ్చేసి కల్నేత షేడ్లో మనకు peacock blue colour combination. And ఇంకొక కలర్ కాంబినేషన్ ఇది వచ్చేసి మనకు బ్లూ కలర్ షేడ్లోనే మనకు కొద్దిగా రాయల్ బ్లూ కలర్ షేడ్లో ఉంటుంది. ఇంకొక కలర్ వచ్చేసి మనకు parrot green colour combination. And మరొక కలర్ కాంబినేషన్ వచ్చేసి బ్రౌన్ కలర్ షేడ్ అండి. ఇంకొక కలర్ కాంబినేషన్ వచ్చేసి మనకు ఈ లైట్ శాండిల్ కలర్ కాంబినేషన్, చాలా బాగుంటుంది కలర్. అండ్ వచ్చేసి మరొక డిజైన్ అండి. నెక్స్ట్ డిజైన్ వచ్చేసి మనకు చక్కగా ఇది వచ్చేసి టెంపుల్ బోర్డర్ స్టైల్లో వస్తుందండి. శారీ అంతా కూడా మనకు ప్యూర్ హ్యాండ్లూమ్లో వచ్చేటువంటి వెరైటీ హ్యాండ్లూమ్ cotton sarees అండి.
చూడండి ఎంత బాగుందో శారీ అంతా కూడా. ప్రతి ఒక్క డిజైన్ కూడా మనకు చాలా బాగుంటుందండి. ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్లో వచ్చేటువంటి వెరైటీ. శారీ అంతా కూడా మనకి ఈ విధంగా ఉంటుంది. పళ్ళు, ఇది వచ్చేసి బ్లౌజ్
ఇవి ఎంతమ్మా ప్రైస్?
చాలా బాగుందండి. ప్రైస్ అన్నీ కూడా మనకి ఏంటంటే హోల్సేల్ ప్రైస్ అండి. ఈ శారీ కాస్ట్ వచ్చేసి థర్టీన్ హండ్రెడ్ అండ్ టెన్ రూపీస్లో అవైలబుల్లో ఉంది. ముందు చూసినటువంటి శారీస్ కాస్ట్ వచ్చేసి మనకు only thirteen hundred and ten రూపీసేనండి. రెండు కూడా సేమ్ ప్రైజెస్లోనే మీకు అవైలబుల్లో ఉన్నాయి. డిజైన్స్ అన్నీ కూడా మనకు చాలా వస్తాయండి వీటిలో. కలర్స్ చూడండి ఎంత బాగున్నాయి,
బార్డర్స్ మారుతున్నాయి కదా.
బార్డర్స్ డిజైన్స్ చాలా వస్తాయండి వీటిలో. ఇట్లా టెంపుల్ బార్డర్స్లో ఒక ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. ఇంకా మీకు దీంతో చాలా డిజైన్స్ వస్తాయండి మనకు. అదే ప్రైస్లో ఇది వచ్చేసి మనకు టూ సైడ్స్ సేమ్ బార్డర్ వస్తుందండి. హ్యాండ్లూమ్ కాటన్లోనే నెక్స్ట్ వెరైటీ. ఇది వచ్చేసి టూ సైడ్ సేమ్ బార్డర్ వస్తుంది మనకు. మొత్తం కూడా మనకు థ్రెడ్ వీవింగ్తో మనకు బుటీ స్టైల్లో తీసుకున్నాం. పళ్ళు కాన్సెప్ట్ అంతా కూడా మనకు స్ట్రైప్స్తో మనకు పళ్ళు కాన్సెప్ట్, బ్లౌజ్ చాలా బాగుందండి. వెరైటీ అంతా కూడా మనకి ఏంటంటే మంచి బ్యూటిఫుల్ వెరైటీ అండి. బడ్జెట్ ఫ్రెండ్లీలో వచ్చేటువంటి వెరైటీ. కాస్ట్ వచ్చేసి మనకు only thirteen hundred and ten రూపీస్లో ఈ కలెక్షన్ అయితే అవైలబుల్లో ఉంది. కలర్స్ చూడండి, కలర్స్ అయితే చాలా కలర్స్ వస్తాయి. ఇవన్నీ కలర్స్ అండి. ప్రతి కలర్ కూడా మనకు చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. సింపుల్గా మంచి కలర్ కాంబినేషన్స్. నెక్స్ట్ వెరైటీ అండి. నెక్స్ట్ వెరైటీ కూడా మనకి ఏంటంటే టెంపుల్ బార్డర్ విత్ వచ్చేసి మనకు చెక్స్ స్టైల్లో వస్తుందండి. శారీ అంతా కూడా మనకి ఇలాగా మంచి టెంపుల్ బార్డర్ మీద మనకు విత్ స్మాల్ చెక్స్ ప్యాటర్న్ అండి. శారీ అంతా కూడా మనకి ఇలాగా మొత్తం కూడా మనకి ఈ విధంగా చెక్స్తో పాటు మనకు టెంపుల్ బార్డర్ అనేది హైలైట్గా ఉంటుంది. అండ్ వచ్చేసి మనకు పళ్ళు కాన్సెప్ట్ అంతా కూడా ఈ విధంగా సింపుల్గా లైన్స్ పళ్ళు, బ్లౌజ్ అనేది ఇలాగా కంటిన్యూషన్తో రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది మనకు. లేదు మనకు ప్లెయిన్ బ్లౌజ్ స్టిచ్ చేయించుకున్నా చాలా బాగుంటుంది. ఇది కూడా ఫ్యాబ్రిక్ చాలా బాగుందండి. ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్ అండి. కలర్స్ చూడండి ఎంత బాగున్నాయి.
దీని ప్రైస్ ఎంత?
ఇది వచ్చేసి మనకు థర్టీన్ ఎయిటీ పడుతుందండి.
ఓకే.
కలర్స్ అన్నీ చాలా బాగున్నాయి. ఇన్ని కలర్స్ వస్తాయి. థర్టీన్ ఎయిటీ రూపీస్లో మనకు ఈ శారీస్ అయితే అవైలబుల్లో ఉన్నాయండి. నెక్స్ట్ శారీస్ వచ్చేసి మనకు కంప్లీట్ ప్లెయిన్ కాన్సెప్ట్ అండి. ఇది కూడా మనకి ఏంటంటే హ్యాండ్లూమ్లో ప్లెయిన్ కాన్సెప్ట్. శారీ అయితే చాలా బాగుంటుంది. మొత్తం కూడా మనకు సింపుల్గా ప్లెయిన్ కాన్సెప్ట్లో వస్తుంది. ఇది వచ్చేసి మనకు చిన్న థ్రెడ్ బార్డర్స్ అండి. పైన అంతా కూడా మనకి ఇలాగా థ్రెడ్ బార్డర్ వస్తుంది. శారీ అంతా కూడా మనకు ఆల్ ఓవర్ అయితే ఈ విధంగా ప్లెయిన్ ఉంటుంది. పళ్ళు అండ్ వచ్చేసి మనకు బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్. శారీ కాస్ట్ వచ్చేసి మనకు only eleven hundred and thirty రూపీస్లో మనకు ఇదైతే మనకు ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్ అండి. చాలా బాగుంటుంది. ఇందులో వచ్చేటువంటి కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో. కొన్నే చూపిస్తున్నామండి మీకు. కనీసం అంటే వీటిలో దగ్గర దగ్గర ఒక ఫైవ్ సిక్స్ హండ్రెడ్ శారీస్ అయితే మీకు అవైలబుల్లో ఉన్నాయి. మీకు నచ్చితే ఇమీడియట్లీ స్టోర్కి వచ్చి అయినా పర్చేజ్ చేసుకోవచ్చు. ఓన్లీ లెవెన్ థర్టీ పడుతుంది. ఆల్మోస్ట్ మన దగ్గర అన్నీ కూడా విత్ బ్లౌజెసే ఉంటాయండి. కాటన్లో కూడా
ఇప్పుడు ఇప్పుడు చూసిన శారీస్ అన్నిట్లో ఉన్నాయా మన బ్లౌజ్?
అన్నిట్లో బ్లౌజెస్ ఉన్నాయి మేడం. మనం చూపించే ప్రతి ఒక్క వెరైటీలో ఆల్మోస్ట్ అన్నిటికీ విత్ బ్లౌజెసే ఉన్నాయి. నెక్స్ట్ శారీ అండి. నెక్స్ట్ కూడా మనకు చాలా బ్యూటిఫుల్ వెరైటీ. టూ సైడ్స్ వచ్చేసి మనకు లెంతీ బార్డర్స్ వస్తాయి ఇలాగా. పిల్లలు అయితే డ్రెస్సులకు కూడా బాగా ఎక్కువ తీసుకెళ్తున్నారండి. కాటన్ శారీ అంతా కూడా మనకు ఇలాగా సింపుల్గా హెవీ పళ్ళు, బ్లౌజ్. దీంతో కూడా మనకు నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయండి. మంచి రెడ్, ఇవన్నీ కలర్స్ అండి. కాస్ట్ అంతా కూడా మనకు only thirteen hundred and ten రూపీస్లో మనకు అవైలబుల్లో ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకు చాలా బాగున్నాయండి. కలర్స్ అన్నీ కూడా మనకు కొన్ని కలర్స్ కూడా మీకు స్టోర్కి వస్తే ఇంకా కలర్ చార్ట్ కూడా మీరు చూసి పర్చేజ్ చేసుకోవచ్చండి. చాలా బాగుంటాయి కాంబినేషన్స్ కానివ్వండి, అన్ని డిజైన్స్ అన్నీ కూడా. నెక్స్ట్ శారీ అండి. నెక్స్ట్ శారీ కూడా మనకు ఇది కూడా చాలా బాగుంటుందండి. బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తుంది. ట్వెల్వ్ హండ్రెడ్ అండ్ ఎయిటీ రూపీస్లో ఈ శారీ అయితే అవైలబుల్లో ఉంది. పన్నెండు వందల ఎనభై రూపాయలండి. మంచి హ్యాండ్లూమ్ కాటన్ శారీస్ అండి. Pure handloom cotton, hundred by one twenty count అండి. శారీస్ అన్నీ కూడా ఇలా ఉంటాయి. ఒకదాని మించి ఒకటి కలర్స్ అయితే మీకు అవైలబుల్లో ఉంటాయండి మన దగ్గర. చూడండి, ట్వెల్వ్ ఎయిటీ పడుతుందండి చీర. వీవర్ ప్రైజే మీకు దగ్గర దగ్గర ఏడు వందలు అట్లా పడతాయి మీకు. మనకు విత్ బుటీతో మనకు హ్యాండ్లూమ్ కాటన్ మీకు ఆ ప్రైస్కి అయితే అవైలబుల్లో ఉంది. చాలా బాగుందండి. మెయిన్ ఏంటంటే బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తుంది. నెక్స్ట్ శారీ ఇది కూడా కొంచెం లెంతీ బార్డర్ అండి. ఇలా ఉంటుంది శారీ, సూపర్గా ఉంది శారీ అయితే. దీంతో కూడా మనకు కలర్స్ అయితే చాలా బాగున్నాయండి. హ్యాండ్లూమ్ కాటన్లో చాలా వెరైటీ ఉందండి. కంచి కాటన్ ఉంటుంది, గద్వాల్ కాటన్ ఉంటుంది, గద్వాల్ సీకో ఉంటుంది, గద్వాల్ పట్టు ఉంటుంది. ఇట్లా మనకు ఎన్ని కావాలంటే అన్ని వెరైటీస్ అయితే మనకు అవైలబుల్లో ఉంటాయి. మీరు ఒకసారి స్టో ఓన్లీ థర్టీన్ టెన్ అండి.
వీటి ప్రైస్ ఎంతమ్మా? ఓకే.
ఆల్మోస్ట్ మనం చూపించిన వాటిలో అన్నీ కూడా మనకు థర్టీన్ హండ్రెడ్ అండ్ టెన్ రూపీస్లోనే ఎక్కువ శారీస్ అయితే మనకు వచ్చాయి.
బార్డర్స్ ఎక్కువ వచ్చిన వాటన్నిటికీ అదే రేట్ వచ్చింది.
చాలా బాగున్నాయండి కలర్స్ అన్నీ కూడా మనకు. అన్ని కలర్స్ Only thirteen hundred and ten rupees అండి ఇవన్నీ కూడా. ఇవన్నీ జస్ట్ శాంపిల్ డిజైన్స్ అనండి. మనం కొన్ని ఒక పది డిజైన్లు మాత్రమే చూపించాము. దీంట్లో ఇంకా నెంబర్ ఆఫ్ డిజైన్స్ అనేది అవైలబుల్లో ఉన్నాయి. మీకు నియర్ బై దగ్గరలో ఉంటే ఒకసారి స్టోర్ని విజిట్ చేయండి. ఇంకా different different of collections and models అనేది చూసి పర్చేజ్ చేసుకోవచ్చు. స్టోర్ యొక్క address Kothapet Victoria Memorial metro station పక్కనే Narsimha Puri Colony కమాన్ ఉంటుంది. కమాన్ లేక ఎంటర్ అవ్వగానే స్టోర్ అనేది అందుబాటులో ఉంటుంది. మీకు స్టోర్కి విజిట్ చేయలేమన్న వారికి సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ ఫెసిలిటీ అందుబాటులో ఉంటుంది. ఎవరన్నా మనకు రీసెల్లింగ్ పర్పస్ కావాలన్నా కూడా బల్క్ ఆఫ్ శారీస్ అనేది కూడా అవైలబుల్లో ఉంటాయండి. చూసి పర్చేజ్ చేసుకోవచ్చు. ఇది వాళ్ళ MK Collections బ్యూటిఫుల్ ఎపిసోడ్. మరో లేటెస్ట్ అండ్ ట్రెండీ కలెక్షన్తో మళ్ళీ ఎపిసోడ్లో కలుద్దాం. నమస్తే.